పట్టుకో. ఓకేనా? దగ్గరికి రా, అవసరం లేదు, చెప్పిన మళ్ళీ.
ఇది పెట్టావా? చెప్పు చెప్పు. సిక్స్టీన్
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి Karimnagar రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana.
board board
ఈరోజు సెవెంటీన్త్ జూన్ రెండు వేల ఇరవై మూడు శనివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Alto eight hundred V X I optional, two thousand sixteen June manufacturing, two thousand sixteen September registration. Customer ధర రెండు లక్షల డెబ్బై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది, అంతే కదా. ఇది Maruti WagonR two thousand sixteen, ప్లేట్లు అవసరం లేదు. Maruti WagonR two thousand sixteen మేము దీన్ని వీడియో చేసి వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. బండి చాలా మంది అడిగిరు, అప్పుడు సారీ ఇయ్యలే. ఇప్పుడు మీరు మళ్ళీ ఒక వీడియో వేయమంటుండు, మళ్ళీ వీడియో చేస్తారు. అన్ని కలిపి ఒక వీడియో చేసినప్పుడు మీ బండి గురించి చెప్తాను. నాలుగు లక్షల ఇరవై వేలు ఫైనల్ ప్రైస్, అది ఫిక్స్ రేట్, ఫిక్స్ రేటు. మీకు ఓకే అయితే గిట్ట రండి, మీకు ఓకే అయితే రండి. రెండు వేల పదహారు మారుతి వ్యాగనర్ ఆటోమేటిక్ బండి ఇది. ఒక లక్ష ఐదు వేల ఒక లక్ష ఐదు వేలు తిరిగి ఒక లక్ష ఐదు వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై వేలు ఫిక్స్ రేటు, ఇంక్లూడింగ్ కమిషన్ కూడా. మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కమిషన్ కూడా అందులోనే. కమిషన్తో కలుపుకొని నాలుగు లక్షల అరవై వేలు, నాలుగు లక్షల ఇరవై వేలు బండి ధర. ఇది Maruti Baleno two thousand sixteen model, customer ధర ఆరు లక్షల ఇరవై వేలు ఫిక్స్ ప్రైస్ ఇది. ఇలా బార్గెనింగ్ ఏం లేదు. ఇది కూడా నేను లాస్ట్ టైం ఒక వీడియో చేసిన. ఇది డెల్టానా? Two year back Delta model ఇది. White colour, twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు ఫిక్స్ ప్రైస్. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. తెలంగాణ టీఎస్ నెంబర్ ఉంది. ఇక మనం ఆర్సీ డీటెయిల్స్ ఏం తీసుకోలే. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై వేలు ఫిక్స్ ప్రైస్. రెండు వేల పదహారు Maruti Delta, Maruti Baleno Delta model, power steering, power windows, auto climate control, A C వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. ఇది మారుతి స్విఫ్ట్ రెండు వేల పదమూడు జనవరి మ్యాను రిజిస్ట్రేషన్, రెండు వేల పన్నెండు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫిక్స్ రేటు. నిన్న బ్యాటరీ అయిపోతే కూడా కొత్త బ్యాటరీ ఎక్సైడ్ కంపెనీ నిన్న వేయించినాం. మూడు లక్షల యాభై వేలు ఫిక్స్ ప్రైస్. కమిషన్కు దానికి సంబంధం లేదు, కమిషన్ వేరే వేయాల్సిందే. కస్టమర్కు ఆల్రెడీ ఇప్పుడు ఒక మన దగ్గర మిత్రుడు వచ్చి చూస్తే మేము ఓనర్ కూడా ఫోన్ చేసి మాట్లాడినాం. నాకు మూడు లక్షల యాభై వేలు ఇచ్చి మీరు నాలుగు లక్షల యాభై వేలకు అమ్ముకోమంటాడు. మూడు లక్షల యాభై వేలు కూడా ఎక్కువ రేట్ సార్, అంత రేట్ రాదంటే వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళు అన్న ఇంకేమన్నా మాట్లాడి ఇంకేమన్నా మాట్లాడంటే అవతల వ్యక్తి ఇయ్యండి, మనం ఏం మాట్లాడతాం, మీరు ఇచ్చే కమిషన్లో నాకు రెండు వేలు తక్కువ ఇచ్చినా పర్లేదు కానీ ఓనర్ అయితే అంతకు తక్కువ అంటుండు. నిన్ననే ఐదు వేలు పెట్టి కొత్త బ్యాటరీ వేసిండు. మారుతి స్విఫ్ట్ దీన్ని బానట్ రీప్లేస్ అయింది, ఫ్రంట్ పొజిషన్ అడ్డ పట్టి కూడా రీప్లేస్ అయింది. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా ఆ విషయం చెప్పిన. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, మూడు లక్షల డెబ్బై ఐదు వేలు మూడు లక్షల ఎనభై వేలు యూట్యూబ్ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. అయితే మొన్న టూ డేస్ బ్యాక్ ఒక కస్టమర్ వచ్చి బండి ట్రయల్ పోతా అంటే బండి స్టార్ట్ కాలేదు. మేము మెకానిక్ చూపెడితే బ్యాటరీ కొత్త వేసుకోవాలంటే ఓనర్కి ఫోన్ చేస్తే అన్న కొత్త బ్యాటరీ నేను డబ్బులు పంపిస్తా అంటే మేమే దగ్గరుండి కొత్త బ్యాటరీ వేయించినాం. బ్యాటరీ వేయించినాం. ఇప్పుడు అన్ని బండ్లతో కలిపి ఈ బండి కూడా వీడియో చేస్తున్నా. Twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఫిక్స్ ప్రైస్ మూడు లక్షల యాభై వేలు. Maruti Swift V D I, power steering, power windows ఉంటాయి. కస్టమర్ ధర మూడు యాభై ఫిక్స్ ప్రైస్ ఇది. ఇది Indica Vista V X top model బండి, రెండు లక్షల యాభై వేల కిలోమీటర్ తిరిగింది బండి. నాలుగు డోర్లు చేంజ్ అయినాయి, డిక్కీ కూడా చేంజ్ అయింది. లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పిన. ఫిక్స్ ప్రైస్ ఒక లక్ష యాభై వేలు, కమిషన్ వేరే, కమిషన్కు దానికి సంబంధం లేదు. లక్ష యాభై వేలకు ఇస్తాడు, అంతకు తక్కువ అయితే ఇయ్యడు. ఎందుకంటే దీన్ని లక్ష ముప్పై లక్ష నలభైకి చాలా మంది వీడియోస్ నుంచి అడుగుతారు కానీ ఆయన ఇస్తలేడు. మేము కూడా మేము మా దగ్గరికి వచ్చిన బండి ఏదైనా కానీ ఎవరైనా కస్టమర్ ఫోన్ చేయగానే మేము వెంటనే సార్ మంచి రేటే ఇచ్చేయమని చెప్తాం. ఎందుకంటే ఈ బండి నా దగ్గర సంవత్సరం తర్వాత అమ్మినా ఇదే రేటుకు నాకు ఇచ్చే పదివేల రూపాయి తక్కువ అవు, నా పదివేలు నాయనకు బందోబస్తు వస్తాయి. కానీ మీరు రేట్ వచ్చిన తర్వాత అమ్మకపోతే ఒకసారి హై అయిన రేటు మళ్ళీ డౌన్ అయితే మాత్రం మీరు ఖచ్చితంగా నష్టపోతారు సార్. ఏ బండి అయినా కానీ రేట్ ఒకసారి వచ్చిందంటే తీసేయరి. మీరు ఇప్పుడు పది రోజుల తర్వాత అమ్మినా మాకు పదివేలు ఇస్తారు, పది రోజుల ముందు అమ్మినా పదివేలు ఇస్తారు, మా ఫిక్స్ ప్రైస్ మాది. కానీ రేటు బండి అప్ అండ్ డౌన్ కాకుండా ఫస్ట్ ఎవరైతే అడుగుతారో అదే బెస్ట్ రేటు తీసేయాలి. ఒక లక్ష యాభై వేలు ఫిక్స్ ప్రైజు, కస్టమర్ ధర అది మాది కాదు. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చినాక ఇంకేమన్నా అయినా రెండు వేల మూడు వేల తక్కువ అయితే గిట్ట నేను ట్రై చేస్తా, గ్యారంటీ మాత్రం లేదు. నెంబర్ చూపెట్టండి.
దీన్ని
ఇది Toyota Innova Crysta two point five V version. ఇది కస్టమర్ ధర తొమ్మిది పంతొమ్మిది లక్షలు మేము లాస్ట్ టైం వీడియోలో పెట్టినాం. చాలా మంది పదిహేడు లక్షల చిల్లర అడిగిండు, సార్ ఇయ్యలే. ఒక లక్ష ముప్పై చిల్లరనో నలభై తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి టైర్లు వాంటెడ్ ఉన్నాయి, మిగతా అంతా ఓకే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఈ హైదరాబాద్ బండి కాబట్టి చిన్న చిన్న గీతలు పడితే టచ్అప్ చేయించిండు తప్ప రిప్లేస్ ఏది లేదు. ఫిక్స్ ప్రైస్ పద్దెనిమిది లక్షలు విత్ కమిషన్. మా కమిషన్ కూడా అందులోనే. మీకు ఆ రేట్ ఓకే అయితే రారి, ఈ దాకా వచ్చినాక మళ్ళీ పదివేలు అటు ఇటు నేను ట్రై చేయగలుగుతా. Maruti Toyota Innova V version seven seater bucket సీట్లు ఉంటాయి, మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, auto climate control A C, power steering, power windows, A B S brake ఉంటుంది. లక్ష నలభై వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ పంతొమ్మిది లక్షలు పెట్టమంటే పెట్టినాం, పదిహేడు లక్షల చిల్లరకు బండి అడిగిరు, సార్ ఇయ్యలే. నేను మళ్ళీ వీడియో చేస్తున్నా. పద్దెనిమిది లక్షలల్లా ఇంక్లూడింగ్ కమిషన్ తోటి. ఇంక్లూడింగ్ కమిషన్ అంటే ఇరవై వేలు కమిషనే ఉంటుంది సార్, ఎందుకంటే ఇది పది లక్షల పైన బండి కాబట్టి. పద్ రెండు వేల పద్దెనిమిది మోడల్ ఇది Toyota Innova Crysta two point five V two point four V కదా, two point four V version ఇది.
two point four.
కస్టమర్ ధర పద్దెనిమిది లక్షలు ఫిక్స్ రేటు. మీ కమిషన్ మీరు ఇయ్యకుర్రి, మీరు ఈడాక వస్తే ఇంకేమన్నా నేను ట్రై చేయగలుగుతా. నాది కాదు సార్, హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టీఎస్ జీరో సెవెన్ బండి నెంబర్.
అయితే తప్పిందంటే
ఇది two thousand fifteen V version Innova two point five V. ఇది సెవెన్ సీటర్, నాలుగు బకెట్ సీట్లు ఉంటాయి. ఒక లక్ష నలభై వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. లాస్ట్ సర్వీస్ బిల్లులు కూడా మన దగ్గర ఉన్నాయి రెండు బండ్లై. కస్టమర్ ధర లాస్ట్ నేను వీడియో పెట్టినప్పుడు పది లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టినా, ఇప్పుడు పది లక్షలకు ఇస్తా అంటుండు. అది ఫిక్స్ ప్రైజు. మీరు కమిషన్ ఇచ్చే ఉన్నా ఇవ్వకున్నా అది అందులో అనుకుంటాం, ఇబ్బంది లేదు. కస్టమర్ చెప్పింది నేను మీకు చెప్తున్నా. ఈ బండి నా దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అవుతుంది నేను వీడియో చేసి కూడా. లాస్ట్ రేటు పది లక్షలు అంటుండు. రెండు వేల పదిహేను V version Toyota Innova two point five V ఇది. ఇది కూడా లక్ష నలభై వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. జీరో నుంచి లాస్ట్ ఈ లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే వరకు కూడా దీని ట్రాక్ ఉంది. ఈ రెండు బండ్లది. ట్రాక్ లేని బండి అయితే ట్రాక్ లేదని చెప్తా. రెండు కూడా జెన్యున్ రీడింగే. ఈ బండిది కూడా టైమింగ్ చైన్ ఇంకా రిప్లేస్ కాలే. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. చిన్న చిన్న టచ్ అప్లు, బంపర్లు మారినాయి తప్ప మిగతా అంతా జెన్యునే.
అన్న, ఒక నిమిషం, ఒక నిమిషం. ఈ బానట్టును పట్టి ఎందుకు మార్చినాడా?
బర్రె గుద్దిన మారుతుంది.
అంతేనా?
ఇది Maruti Swift two thousand sixteen model, Jagtial local government టీచర్ది. అయితే వీడియో చేస్తా అంటే నేనే ఇప్పుడు పంపిమన్నా, సపరేట్ వీడియో చేద్దాం, ఎందుకు ఇందులోనే కలిపేసేద్దామని. గవర్నమెంట్ టీచర్ సార్ ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు. రెండు వేల పదహారు మారుతి స్విఫ్ట్ వీడిఐ, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. దీని ఏదో డిక్కి ఏదో మారింది, ఏది మారలే, ఒరిజినల్ మొత్తం ఒరిజినల్ బండి అంటే సార్ నేను కూడా చెక్ చేయలే.
ఏ లేదు, మన ఒరిజినల్.
ఒక నిమిషం, డోర్ ఏదో మారింది,
అదొక్కటి అదొక్కటి
డోర్ మారింది. రైట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. కస్టమర్ ధర ఐదు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు Maruti Swift V D I, power steering, power windows, A B S brake ఉంటుంది. తొంభై వేలు రీడింగ్, ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. Two thousand sixteen manufacturing, two thousand sixteen registration. ఇది రెండు వేల పదమూడు Maruti Swift Dzire, grey colour, Delhi బండి, T S T S zero two registration అయిపోయింది. ఫిక్స్ ప్రైస్ నాలుగు లక్షల నలభై వేలకు వస్తుంది. అందులో మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంక్లూడింగ్ కమిషన్ తోటి నాలుగు లక్షల నలభై వేలకు వస్తుంది. రెండు వేల పదమూడు మారుతి స్విఫ్ట్ డిజైర్, రీడింగు ట్యాంపరింగ్ కాదు కానీ
one fifty three one fifty
one fifty original reading one fifty తిరిగింది. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయింది. డిఎల్ డిఎల్ రిజిస్ట్రేషన్ అయితే టీఎస్ జీరో టూ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కస్టమర్ ధర ఫిక్స్ ప్రైస్ నాలుగు లక్షల నలభై వేలు. రెండు వేల పదమూడు మారుతి స్విఫ్ట్ డిజైర్. ఇది Toyota Etios two thousand sixteen model. ఇది సిక్స్టీన్ కాదు, సిక్స్టీన్ మోడల్, సిక్స్టీన్.
ఫిఫ్టీనా
రెండు వేల పదహారు ఇటియోస్ జీడీ ఇది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై ఐదు వేలు చెప్తుండు. ఫిక్స్ ప్రైస్ అది. లాస్ట్ టైం మేము వీడియో చేసినప్పుడు ఆరు లక్షలు వీడియో పెట్టినాం దీనికి.
ఫైవ్ సెవెంటీ ఫైవ్ పెట్టి
Five seventy five five seventy five video పెట్టినాం. ఇప్పుడు ఐదు లక్షల నలభై ఐదు వేలు ఫిక్స్ ప్రైస్ చెప్తుండు. ఒకవేళ మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రారు, ఇంకేమన్నా నేను ట్రై చేయగలుగుతా. ఈ బండి నా దగ్గరికి వచ్చి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది. లాస్ట్ టైం వీడియోలో కూడా బండి గురించి క్లియర్గా మెన్షన్ చేసిన. మీకు ఏమైనా డౌట్ ఉంటే పాత వీడియో అందులో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోర్రి. టొయోటా ఇటియోస్ జీడీ ఇది. Power steering, power windows, A B S brake ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై ఐదు వేలు.
Maruti Baleno two thousand eighteen model, ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. సెకండ్ ఓనర్ బండి, వెనకాల డిక్కీ రిప్లేస్ అయింది. లాస్ట్ టైం నేను సైట్ దగ్గర దీని వీడియో కూడా వేసిన. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ ఒరిజినల్ కానీ డిక్కీ మాత్రం రీప్లేస్ అయింది. కస్టమర్ ధర ఏడు లక్షలు. బెలెనో డెల్టా ఇది జీటా, ఇది జీటా వేరియంట్.
జేటా జేటా
దీనికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, alloy wheels కూడా ఉన్నాయి. ఆ టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ ధర ఏడు లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పద్దెనిమిది మోడలు, జీటానో ఆల్ఫానో అది మాత్రం తెలియదు మనకు, ఎందుకంటే పుష్ బటన్ వచ్చింది. డెల్టాకు పుష్ బటన్ రాదు, సిగ్మాకు కూడా పుష్ బటన్ రాదు. దీనికి పుష్ బటన్ వచ్చిందంటే అయితే డీటా వేర్ డెల్టా అయితే జీటా, లేకపోతే ఆల్ఫా ఉంటుంది.
అరవై ఆరు వేలు తిరిగింది బండి.
అరవై ఆరు, ఓకే. ఇది నేను ఢిల్లీ నుంచి లాస్ట్ టైం ఫ్యామిలీ తోటి ఢిల్లీ నుంచి రాగా ఈ బండి కొనుక్కొని ఉజ్జయిని పోయి ఉజ్జయిని నుంచి జగిత్యాల వచ్చిన. దీని సపరేట్ వీడియో చేద్దామంటే నాకు టైం లేకుండే. ఈ బండి ఇక్కడికి వచ్చినాక ఐదో రోజు ఒక అన్న వచ్చి ఫోన్ చేసి ఒక పదివేలు అడ్వాన్స్ పంపించిండు. పంపించిన తర్వాత రేపత్తా రేపత్తా అని వన్ వీక్ వేసిండు, ఆయన రాలేదు. మళ్ళీ ఆయన భయాన్ని ఇచ్చినప్పుడు ఏం చెప్పిండంటే, నేను ఆడికి వచ్చిన తర్వాత బండి చెక్ చేసుకుంటా, ఓకే అయితేనే మీకు ఆ బండి నేను తీసుకుంటా, లేకపోతే లేదంటే నేను మా తమ్ములకు కూడా క్లియర్గా చెప్పినా, మా వాళ్ళు నేను చెప్తే పట్టించుకోరు. బిజినెస్ చేసేది బిజినెస్ లెక్కనే ఉండాలి. ఎవరైనా అడ్వాన్స్ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు వీడియో చూడమనురి, వాళ్ళకి నచ్చితేనే భయాన తీసుకోర్రి. నచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చి దీనికి ఈ ప్రాబ్లం ఉంది, దానికి ఆ ప్రాబ్లం ఉంది, ఇవన్నీ మన బండి గురించి మనకే చెప్తారు. మళ్ళీ రేట్ కాడ మాట్లాడింది ఒకటి ఉంటుంది, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ వేరే మాట్లాడతారు. ఫిక్స్ రేట్ అయిన తర్వాతనే భయాన తీసుకోమంటే మావాడు భయాన ఒకవేళ మీకు నచ్చకపోతే రిటర్న్ ఇస్తా అన్నాడంటే, ఆయన ఇక్కడికి వచ్చి బండి మొత్తం చెక్ చేసి బండి మొత్తం సూపర్ ఉంది, ఓకే, ఒక టైరో రెండు టైర్లో కొంచెం నాదాను ఉంటే అన్న టైర్లు నాదాను ఉన్నాయి కదా మీరు సిల్ టైర్లు అన్నారని చెప్పి భయాన రిటర్న్ ఇవ్వమన్నాడు. నేనేమో సైట్ కాడ ఉన్నా, మావాడి వర్రి వర్రి ఆయన భయాన రిటర్న్ ఇచ్చేసి. ఈ బండి ఆగిపోయింది సార్, ఈ బండి అమ్మకానికి ఉంది, విత్ రిజిస్ట్రేషన్ నేనే చేసిస్తా, తొమ్మిది లక్షలు. Maruti S Cross two thousand seventeen ending, two thousand eighteen registration, ఎనభై రెండు వేలు షోరూమ్ ట్రాక్ ఉంది. నేను ఢిల్లీ నుంచి ఉజ్జయిని పోయి ఉజ్జయిని నుంచి జగిత్యాల వచ్చిన, వచ్చిన తర్వాత జగిత్యాల షోరూంలో పదిహేను వేలు పెట్టి బండికి ఏమేం పనులు ఉన్నాయి మొత్తం చేపించి పెట్టిన. జీరో కిలోమీటర్ నుంచి రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు బండి మొత్తం షోరూమ్ ట్రాకే ఉంది. షోరూమ్ ట్రాక్ టాంపరింగ్ కాదు, ఒరిజినల్ బండి, వైట్ కలర్ డీజిల్ బండి. లీటర్కు నాకు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇచ్చింది. నేను ఫ్యామిలీ తోటి బండ్లు వచ్చిన ఉజ్జయిన్ వాయా ఉజ్జయిన్ నాన్ స్టాప్ పంతొమ్మిది వందల యాభై కిలోమీటర్ నడిచింది బండి. ఢిల్లీలో రాత్రి మూడు గంటలకు బయలుదేరిన వీడియో చేసిన, అక్కడికి వెళ్ళి మళ్ళీ సాయంత్రం మూడు గంటలకు ఉజ్జయిన్లు ఉన్నా, ఉజ్జయిన్లో మళ్ళీ రాత్రి ఏడు గంటలకు బయలుదేరిన దర్శనం చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ జగిత్యాల ఉంది బండి. నాన్ స్టాప్ ఎక్కడ కూడా ఆపలే, నాన్ స్టాప్ ఫ్యామిలీతోటి పోయి ఈ మొత్తం ఆ టూర్ అంతా చూసుకొని జగిత్యాల వచ్చింది. బండి సూపర్ ఉంది, వైట్ కలర్ డీజిల్ బండి. ఇప్పుడు ఈ బండి లేదు, అప్పుడు ఈ షోరూంలో పద్నాలుగు లక్షల కారు ఇప్పుడు తొమ్మిది లక్షలకు విత్ రిజిస్ట్రేషన్ నేనే ఇస్తా. ఎన్ఓసి ఇంకా ఇష్యూ కాలేదు, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే ఎనిమిది లక్షలకు ఇస్తా, మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ నెంబర్, సింగిల్ ఓనర్, డాక్టర్ బండి. కస్టమ్ మా ధర, ఇది మాదే సార్, కస్టమర్ది కాదు. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే తొమ్మిది లక్షలు, మీరు చేసుకుంటా అంటే ఎనిమిది లక్షలు. Maruti Baleno, sorry Maruti S Cross Zeta variant, push button start బండి, రెండు ఎయిర్ బ్యాగ్లు, auto climate control A C, A C air A B S brake ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి. తొమ్మిది లక్షలు విత్ రిజిస్ట్రేషన్, ఎనిమిది లక్షలు వితౌట్. ఇది లాస్ట్ టైం నేను వీడియో చేసిన, మనకు కావాల్సిన వాళ్ళదే జగిత్యాల లోకల్ బండి మారుతి ఆ, సియాజు. సియాజులో ఏంటిది ఇది?
Z D I plus.
Z A plus, sorry Z A plus రెండు వేల పదహారు ఎండింగ్ మోడల్ ఇది. రెండు వేల పదహారు పదో నెల, ఏడు లక్షల యాభై వేలు పెట్టినాం దీన్ని. ఆరు లక్షల యాభై వేలకు చాలా మంది అడిగిర్రు. సార్ ఏడు లక్షల కంటే తక్కువ అయ్యా అన్నాడు. మళ్ళీ లాస్ట్కు ఇవాళ అన్ని బండ్లు కలిసి వీడియో ఎత్తున్నా సార్, మీ బండి దగ్గర కొంచెం రేటు తక్కువ వేసి పెడదామంటే మీరు ఏడు లక్షలు ఇచ్చి మీరు ఎంతకన్నా అమ్ముకోరు, నువ్వు వీడియో వేయమన్నాడు. అది కూడా కొంచెం ఎక్కువ అవుతుంది సార్, ఎందుకంటే Ciaz sixteen model Z A plus కదా, మళ్ళీ లక్ష ముప్పై వేలు తిరిగింది. షోరూమ్ ట్రా షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ బండి. లాస్ట్ ఏడు లక్షలకు విత్ కమిషన్ అయితే వీడియో పెడతా అంటే పెట్టమన్నాడు. ఏడు లక్షలు ఫిక్స్ ప్రైజు, అందులోనే కమిషన్, మీరు కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. టూ థౌజండ్ సిక్స్టీన్ పదో నెల, మ్యానుఫ్యాక్చరింగ్ సెప్టెంబరు, రిజిస్ట్రేషన్ అక్టోబరు, రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష ముప్పై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. జెడ్ఏ ప్లస్ బండి, ఒరిజినల్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినలే కానీ చిన్న చిన్న టచ్ అప్ అయినా కానీ ఏ పీస్ కూడా మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యూనే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. Z A plus two thousand sixteen October, రెండు వేల ముప్పై ఒకటి అక్టోబర్ వరకు జీవితకాలం ఉంటుంది. లక్ష ముప్పై మూడు వేల కిలోమీటర్ జెన్యున్ రీడింగ్ తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షలు ఫిక్స్ చెప్తుండు, మీరు కమిషన్ ఇవ్వకున్నా పర్లేదు, ఏడు లక్షలకు ఇస్తాడు. లాస్ట్ టైం మంచిర్యాల నుంచి ఒకసారి ఫోన్ చేసి ఆ సార్ ఇక్కడ బండి తీసుకుపోవడానికి వచ్చినప్పుడే ఆరు లక్షల యాభై వేలకు అడిగితే మేము అప్పుడే చెప్పినాం, ఇంకో పది ఇరవై వేలు అటు ఇటు మేము మాట్లాడదామంటే ఆ సార్ ఇయ్య అన్నాడు. ఈసారి ఇప్పుడు ఆల్రెడీ కొత్త బండి బుక్ చేసిండు ఇన్నోవా క్రిస్టా, ఇక అది వచ్చే వచ్చేదానికి ఉంది కాబట్టి ఇంకో పదివేలు అటు ఇటు అయినా అమ్మేసే రమేష్ అని మళ్ళీ మన దగ్గరికి బండి పంపించిండు. లోకల్ బండి, సింగిల్ ఓనర్, లక్ష ముప్పై మూడు వేలు తిరిగింది. అగ్ర ఇది బ్రౌన్ కలర్ కదా, ఆ brown colour, twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. లోపల బెంజ్ సి క్లాస్ కార్ల సెడాన్ కార్లో పోతే ఎట్లుంటుందో ఆ ఫీచర్స్ ఉంటాయి లోపల, మంచిగా సూపర్ ఉంటుంది కారు. కస్టమర్ ధర ఏడు లక్షలు, అది ఫిక్స్ అనుకోకుర్రి, అది పదివేలు అటు ఇటు కావచ్చు. ఒకవేళ మీరు కమిషన్ ఇవ్వకుండా పర్లేదంటే మేము అందులో మాట్లాడమంటే మాట్లాడతాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you అన్న. రైట్, టికెట్ రేపు.